Hi friends, welcome to my channel. ఈరోజు అయితే అందరికీ happy new year. New year సెలబ్రేషన్లు ఎలా చేసిరో కామెంట్ పెట్టండి. మేము ఎట్లా చేసినామో చూసి కామెంట్ పెట్టండి. మేమైతే చాలా మస్తు అది చేసినాం. ఈరోజైతే మేమైతే శిల్పారామం పోయినాం అనమాట. పబ్లిక్ అయితే ఎంత పబ్లిక్ ఉన్నారంటే ఉషికి అయితే రాలేరు, అంత పబ్లిక్ ఉన్నారు. ఎక్కడ చూసినా ఎంత పబ్లిక్, ఇవాళ ఇంట్లో ఇళ్ళల్లో ఎవరు లేనట్టే ఉంది. అంత ఎక్కడ చూసినా ట్రాఫిక్ గ్రీఫిక్ గట్టిగా ఉందన్నమాట. లొకేషన్ అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా పిల్లలు ఆడుకోనికే అన్నీ అవుతున్నాయి అనమాట. ఇలాంటి చోట్ల పిల్లల్ని తీసుకొస్తే చాలా హ్యాపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే కొంచెం లాంగ్ ఉంది, మొత్తం ఫుల్ వీడియో అయితే చూడండి. ఆడ ఏమేమి ఉంటాయో మొత్తం మీకు క్లారిటీ వచ్చిద్ది అనమాట. ఇక్కడైతే మొత్తం పాత వస్తువులు అమ్ముతారు. ఇంకా డోర్కి ఏమేమి పెడతారు, ఏమంటారు డోర్కి స్టైల్ స్టైల్ మోడల్ మోడల్ పెడతారు కదా, అవన్నీ బంతి పూలు కానీ లొకేషన్ అంతా. ఇంకోటి ఏంటంటే మొత్తం చెక్కలతోటి ఇవన్నీ ఇట్లా చెక్కుతారు అనమాట. చెక్కలతోటి అయితే మొత్తం దేవుళ్ళని దర్వాజాలకు పెట్టేది, ఇంకా దర్వాజ ముందులు పెట్టేది మొత్తం అతికిచ్చేవి. కృష్ణ భగవానుడు, వెంకటేశ్వర్ల స్వామి, వెంకటేశ్వర్ల స్వామి విగ్రహం అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లాక్ది అయితే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే అలా శిల్పారంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి మొత్తం శిల్పాలు అనమాట. వెనకట ఏం జరిగినాయి అవన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడైతే చూడండి, అక్కడ వెంకటేశ్వర్ల స్వామిది, ఇక్కడైతే శివపార్వతులు అయితే ఉన్నారు. ఇంకో వీళ్ళు ఇట్లా చెక్కుతున్నారు. ఇంకా దీన్ని చెక్కిర్రు, దీనికి ఇంకా వాళ్ళు పెయింట్ అయితే వేయలేదు. చిన్నది పెద్దది ఇంకా మొత్తం స్టైల్లో కాకుండా కొంచెం పాత మోడల్లో బ్యాగ్స్, డ్రెస్సులు, శారీస్, ఇంకేందో కంచి చెంబులు అంట, ఇత్తడి, ఇంకా అవన్నీ. అట్లనే మేము లాస్ట్కి కుండలు అయితే పోయేటప్పుడు చూసుకుంటూ పోయినాం. మళ్ళీ లాస్ట్కి వచ్చేటప్పుడు అయితే కుండలు అయితే కొన్నాం అనమాట. చాలా అయితే బాగున్నాయి. ఇంకా జాడీలు అయితే మన వాష్రూమ్లో లిక్విడ్లు ఉంటాయి కదా, లిక్విడ్లు వేయటానికి అట్లనే గల్ల గురుగులు, మోడల్ మోడలు లేని మోడల్ అనేది అయితే లేదనమాట. ఇక్కడ మొత్తం మట్టితో చేసినవి ఇవన్నీ మొత్తం షో షోకు పెట్టుకునే బొమ్మలు, మట్టి ప్రేమ.
అదేంది?
ఇంకా అట్లనే చేపల కూర చేసుకోనికే, పాలు కాబెట్టుకునికే, ప్రతి ఒక్కటి వంట వండనీకి కూడా కొంచెం బేరం అడిగితే బాగానే ఇస్తారు. ఇక్కడైతే శివలింగం చూడండి ఎంత బాగుందో. మొత్తానికి రెడీ చేసుళ్ళు అయితే సూపర్ అనమాట. శిల్పారామం అని ఊకనలేదు, మొత్తం శిల్పాలు కానీ విగ్రహాలు కానీ మనుషులు మనుషు ఒక్కొక్కడైతే మనిషిని చూసినట్టే ఉంది. మేమందరం అయితే ఒక్కొక్కటి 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 ఈ మూల నుంచి మళ్ళీ ఆ మూలకు తిరిగినాం అనమాట. మనుషులకి డ్రాయింగ్ వేసేది కానీ ఇవన్నీ చాలా వాతావరణం అయితే బాగుంది. ఇవి కూడా చూడండి కాటన్వి, ఇప్పుడు వెనకటేసిరు కదా బొమ్మలు బొమ్మలుగా గట్లయితే ఆ ఫ్యాన్స్వి ఇవన్నీ.
అబ్బబ్బా, పబ్లిక్ అయితే ఎట్లా కొంటుర్రు అంటే కొనోళ్ళు కొంటుర్రు, చూసేవాళ్ళు చూస్తుర్రు. కానీ మనం ఇక్కడ ఎక్కువ అయితే కొనలేము, మేము ఓన్లీ ఇంక అదే కొన్నాం అనమాట. రేట్ అయితే చాలా రేటు ఉన్నాయి. ఇక్కడైతే చూడండి పడవలల్లా ఏమంటారు బాతుల్లాగా షిప్పులు లెక్క ఉన్నాయి. వాటిలలో కూడా మనకు మనమే తొక్కుకోవాలన్నమాట. ఎవరైతే తొక్కరు అలా మనకు మనమే ఎంతమంది ఉంటే అంతమంది తొక్కుకుంటూ వెళ్ళాలి. ఇక్కడైతే ఏవే కులాలు ఏమేమి పని చేస్తారో అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవైతే తోలు బొమ్మలు. ఇంకోటి ఏంటంటే ఒడ్రోళ్ళు ఏం చేస్తారు, ఇంకో ఒడ్ర పని, సాకలోళ్ళు, ఇట్లా క్యాస్టులు ఉంటాయి కదా, మొత్తం ఏమేమి ఎవరెవరు గొ గొల్లోళ్ళు మేకలు కాసేది అవన్నీ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏంటంటే పెద్దోళ్ళకైతే అరవై రూపాయల టికెటు, చిన్నపిల్లగాళ్ళకైతే ఇరవై రూపాయల టికెటు. ఇంకో వీళ్ళందరికీ అట్లా వచ్చిన వాళ్ళే. కానీ ఇది న్యూ ఇయర్ కదా, అసలుకి ఎంతమంది ఉన్నారో కూడా చెక్ చేయట్లేదు. మేము వేస్ట్ తీసుకున్నాం అందరికీ అనిపించింది. అదే కొంతమంది తీసుకొని సప్పుడు చేయకుండా వస్తే బాగుండేది. ఇంక ఇక్కడైతే చూడండి, ఇదైతే ఎల్లమ్మ పండగ చేసేది. అక్కడేమో ఆమె పేర్లు చూస్తుంది. ఇంకోటి ఇదేంది, వెనకట కారం ఎట్లా దంచిర్రు, ఉల్లిగడ్డలు ఎట్లా అమ్మిర్రు, మొత్తం మన సంత ఎట్లా, మార్కెట్ లెక్క, వెనకట మొత్తం వెనకటి ఇల్లులు అనమాట. ముగ్గులు కానీ ముగ్గులేసుడు సంక్రాంతికి. ఇగో ఈయనైతే చూడండి కంసలాయన. ఈ కంసలాయన ఏం చేసేది మొత్తం ఈ అంతా మన పాతకాలం ఉందన్నమాట. కొంతమంది అయితే ఈ బొమ్మలు చూసుకొని అయితే దడుచుకుంటుర్రు, ఏందో జనం ఉన్నారని. పోయినసారి నేను మా పెద్దమ్మ వాళ్ళతో వచ్చిన అప్పుడైతే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ అయితే చేయలేదు, అందుకోసం అయితే పెట్టలేదు. ఈసారి అయితే స్టార్ట్ చేసినాకైతే మళ్ళీ ఇగో ఇప్పుడు పోయినా అనమాట. ఏమన్నా చూసి అయితే ఎవరో మనిషి వంగింది అనుకుంటుర్రు, ఆడ ముగ్గేస్తుంది కదా అట్లనే. ఇది మేము మేము ఇది మా నార్మల్గా డూప్లికేట్ గడ్డి ఏమో వీటి లెక్క అనుకున్నాం, కానీ గడ్డిని పట్టుకొని మరీ అయితే చూసినాం, కానీ అది గడ్డి అనమాట. ఇట్లా పొలం కాడికి వచ్చేది. ఇదైతే కుమ్మరిల్లు. ఇక్కడైతే బోనాల పండగకి ఎట్లా చేసేది, పోతురాజు ఎల్లమ్మ పండగ ఎట్లా చేసేది మొత్తం ఉన్నాయన్నమాట. వెనకటి లేవు అనేది అయితే తెలియదు. ఇప్పుడు పిల్లలకైతే ఈ శిల్పారం తీసుకొచ్చి చూపిస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇంకా తిరిగి తిరిగి సగం తిరిగి వచ్చి అయితే అలసిపోయాను. స్ప్రైట్ అయితే తాగిను. మమ్మీ అయితే వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేసిర్రు. యామినికి అయితే ఇవన్నీ చూస్తుంటే అయితే మంచిగా హ్యాపీగా ఫీల్ అయింది. అయితే తిరుగుతా తిరుగుతా అంటుర్రు. వామ్మో ఉదయగాడు ఒక తలకాయ చూడండి ఎట్ట పెడుతుండో గుడ్లలో పెట్టి. యశిగాడు కూడా తల అయితే మేడైతే తిప్పుతుండనమాట. వామ్మో వీళ్ళకి లేనిపోయింది ఈ సొమ్ములు కొత్త అని నేను సప్పుడు చేయకుండా అన్న ఆ పాపు దింపు దింపు అంటే ఇంక అన్న అయితే ఆపేసిండు. వీళ్ళు చూడండి వీళ్ళకి ఇంత యామినికి అయితే కొంచెం భయం లేదు, అవంతి కన్నా కొంచెం అటు ఇటు భయపడుతుంది, కానీ ఉదయ్ యశు అయితే భయపడుతుర్రు. యామిని అయితే మధ్యలో కూర్చుంది కదా, వాళ్ళు పడితే నేను పడతలే అన్నంత ఫ్రీ ఇది కూర్చుంది అనమాట. ఎవరైనా హైదరాబాద్లో ఉండోళ్ళు ఊరు నుంచి ఎవరినైనా తీసుకొచ్చినా అక్కడ చూపిస్తే చాలా చూస్తారు. ఇంక ఊరి నుంచి చూసే వాళ్ళకంటే తెలుసు కాబట్టి ఎక్కువ అంటే సిటీలో ఉన్న పిల్లలకి తెలవని పిల్లలకి చూపిస్తే అది ఒక లొకేషన్ అనేది మంచిగా అయితే అర్థమవుతుంది అనమాట. అది ఊగింది కాక వీళ్ళు జారుబండ కూడా జారుతా అంటారు. యామిని అయితే ఏడబడిద్దో అని సప్పుడే గట్టిగా అయితే అటుపక్క ఇటుపక్క అయితే గట్టిగా అయితే పట్టుకుంది. అవంతిక, ఉదయ్, యశు, యామిని ముగ్గురు అయితే జారుబండ అయితే చి యామిని జారుబండ జారలేదు, వీళ్ళే జారు. ఇదైతే చూడండి మొత్తం ఇది మనిషి పిల్ల అనుకోవాలా పిట్ట పిల్ల అనుకోవాలా కానీ ఎట్లుంది చూడండి. ఒక గుడ్లో నుంచి పిల్ల ఎట్లా బయటకు వస్తుందో అట్లా చూపించి అట్లా ఉందన్నమాట. సూపర్ అవుతున్నది. ఏడైతే ఈయన నీళ్లు చేదుతుండు. ఇంకోటి మేము పోయినసారి వచ్చినప్పుడైతే ఇక్కడ అవంతా లేకుండే, కృష్ణుడికి వెళ్ళి అటు బోనీలు ఆ వాటర్ ఫాల్స్ లేకుండే, ఇవన్నీ చాలా లేకుండే. ఈసారి మన న్యూ ఇయర్ అని పెట్టిరో ఎట్లా పెట్టిరో కానీ భలే ఉందిరా నాయన. కృష్ణ భగవానుడు పుట్టిన కానించి ఆయన బా మళ్ళా పెళ్ళి దాకా మొత్తం ఏమంటారు ఆయన భగవంతుడు, ఆయన భగవంతుడి మొత్తం ప్రతి దగ్గర శిల్పాలు కొట్టున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి కృష్ణుడికి బారసాల చేసింది. ఇంకా ఇంకోటి వసుదేవుడు ఏదో అంటారు కదా, ఎత్తుకొని పోతాడు నీళ్ళ నుంచి, అది గోపికలతోటి మొత్తం అయితే చాలా సూపర్గా అవుతుంది. ఇక్కడ కృష్ణుడు ఎన్న దొంగతనం చేసింది మొత్తం క్లబ్లే ఉంది చూ.
కదా ఇకనైనా అనాలకుంటవా?
Check, check it out. Check, check, check it out.
చూసేయండి, మొత్తం అయితే చూసేసిర్రు కదా. ఇంత ఇంత టాపిక్ నేను పెడతా ఉంటే మీరు ఆడ చూడలేరు అనేసి అయితే నేను అట్లా మ్యూజిక్ అయితే దానికి సెట్ చేసిన. లాస్ట్కి ఇంకా చెప్పిన కదా ఒక కుండ తీసుకున్నా అనేసి. కుండలు అయితే చూడండి భలే ఉన్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. ఇంకా అది ఇదైతే మూడు వందలు చెప్పిండు, లాస్ట్కి అయితే వందకైతే ఇచ్చేసిండు. ఇంకొకటి ఏంటంటే మేమైతే ఈ న్యూ ఇయర్ చాలా ఎంజాయ్ చేసినాము. అంటే ఈ ఇయర్ అంతా ఇట్లనే ఎంజాయ్ చేయాలా, నేను చేయాలా, నాతో పాటు అందరి చేయాలా. బాయ్.